నమస్తే, Tv49 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పేదలకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వం తరపున చేయాల్సిన కృషి చేస్తానని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో శనివారం జరిగిన ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశంలో ఎమ్మెల్యే సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎమ్మెల్యేగా ఉండగా ఆసుపత్రిని ఏ విధంగా అభివృద్ధి చేశానో మరలా అదేవిధంగా ఆసుపత్రిని అభివృద్ధి చేసి పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. గత ప్రభుత్వ నిర్వాకంతో 70 పడకల ఆసుపత్రి 50 పడకల ఆసుపత్రిగా మారడం బాధాకరమని, మరలా ఈ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మార్చేందుకు తగు చర్యలు తీసుకుంటామని వివరించారు. అలాగే నూతనంగా ఏర్పాటు అయిన ఈ కమిటీ ఆసుపత్రి అభివృద్ధికి మెరుగైన వైద్య సేవలు అందించడానికి నిరంతరం కృషి చేయాలని సూచించారు. ఈ ప్రక్రియలో భాగంగా ఆసుపత్రికి వచ్చే రోగుల అవసరార్థం అవసరమైన వసతులు కల్పించేందుకు దాతల నుంచి 5 లక్షల రూపాయల విరాళాలు సేకరించి ఇస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు. వాటిని తగు అవసరాలకు అనుగుణంగా ఖర్చు చేయాలని, అలాగే ఎవరైనా దాతలు ముందుకు వచ్చి తగు సహాయం చేస్తామంటే తమను సంప్రదించాలని కోరారు. అలాగే నేటి సమావేశ తీర్మానంలో పొందుపరిచిన అంశాలను ఆమోదిస్తున్నామని సత్యానందరావు తెలిపారు.
నియోజకవర్గం మరియు మన హెచ్ఎస్ చైర్మన్ గారికి నా నమస్కారాలండి. అలాగే శ్రీ గౌరవనీయులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారు, ఎంపీ అమలా.
నేను చైర్మన్గా, అంటే ఎవరు శాసనసభ్యులు ఉంటే వారు చైర్మన్గా, గత ప్రభుత్వ జీవో ఇది, మళ్ళా మన ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఏంటో తెలియదు కానీ ప్రస్తుతం ఉన్న జీవో ప్రకారం ఎమ్మెల్యే గారు చైర్మన్గా ఉంటారు. ఈ హాస్పిటల్ అభివృద్ధి కమిటీకి నేను చైర్మన్గా, అదేవిధంగా ఈ హాస్పిటల్ మన అడ్వైజరీ కమిటీ మెంబర్గా, సభ్యుడిగా, ఇంచుమించుగా మన హాస్పిటల్కి అడాప్ట్ అయినట్టుగా ఉంటాడు మన సీన్ గారు, గంటసేటి సీన్ గారు, గంటసేటి సీన్ గారు. ఎందుకంటే ఏ పని ఉన్నా ముందు మన నియోజకవర్గం 4 మండల 3 మండలాల నుంచి ఇక్కడ అటెండ్ అవుతారు గంటసేటి శ్రీనివాస్ గారు. మరొక సభ్యులుగా సీనియర్ నాయకులు శ్రీ పల్లికొండ సుధీర్ కుమార్ గారు మరొక సభ్యులుగా, మరొక సభ్యురాలిగా అంటే మరి శ్రీమతి చిట్టూరి లక్ష్మి గారు, అంటే మన దేవరపల్లి లేచి మీరు ఒకసారి పరిచయం చేసుకోండి అమ్మ. చిట్టూరి లక్ష్మి గారు, వీరి హస్బెండ్ శ్రీని గారు ఆర్ఎంపీ డాక్టర్గా మనకి చిరపరిచితులు. దేవరపల్లిలో చాలా మంచి బెస్ట్ సర్వీస్, మొత్తం హాస్పిటల్ ఆ గ్రామంలో ప్రజలకి ఆర్ఎంపీగా మంచి ఉన్నతమైన సేవలు అందిస్తారు. అంటే లేడీ కోటాగా ఇప్పుడు వారికి ఇచ్చాము. వారు వీరు మరి యొక్క బాధ్యతలు స్వీకరించవలసింది కోరుతూ ఈ ముగ్గురు సభ్యులు వారితో పాటు ఎక్స్ అఫీషియోగా ఉంటారు. డాక్టర్ల బ్రతికి పాటు పడతారని హృదయపూర్వకంగా వారిని కోరుతూ అభినందిస్తూ ఉన్నాను. ఈ నూతనంగా ఈ యొక్క కమిటీ సభ్యులుగా వచ్చినందుకు వారిని హృదయపూర్వకంగా చప్పట్ల ద్వారా వారిని అభినందించవలసిందిగా మిమ్మల్ని.
అందరినీ కోరుతూ, ఎందుకంటే ఇది నిత్యం జరిగేది. మనకి మానవ వనరులు, విద్యా, వైద్యం, ప్రధానంగా ప్రజలకు కావాల్సిన ఆరోగ్యం. ఎంత సంపద ఉన్నా, ఎంత విద్య ఉన్నా ఆరోగ్యం లేకపోతే శూన్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యపరమైన సమస్యలు ఎలా చాలా ఖరీదైపోయినాయి, మీ అందరికీ తెలియంది కాదు. వారు తినే తిండి, ఆ రోజున్న పరిశుభ్రమైన వాతావరణం, చక్కటి గాలి, వెలుతురు, ఇవన్నీ కాలమాన పరిస్థితులు అన్నీ కూడా ఆ రోజుల్లో వారికి యొక్క అంత తట్టుకునే అనారోగ్యమైన పరిస్థితులు అధిగమించేవారు. ఈనాడంతా కూడా వాతావరణం పొల్యూట్ అయింది. మెడికల్లో కూడా అనేక రకాలుగైనటువంటి మరి మెడిసిన్స్, మెడికల్స్ అన్నీ మనం వాడటం జరుగుతూ ఉంది. తినే తిండిలో కూడా రసాయన ఎరువులు పెరిగాయి. అదేవిధంగా రోగాలు కూడా రకరకాలైన పేర్లు తెలియని కరోనా లాగా రకరకాలైనటువంటి ప్రమాదకరమైనటువంటి చూస్తూ ఉన్నాం. కిడ్నీ సమస్యలు ఎక్కువ వినపడుతూ ఉన్నాయి, క్యాన్సర్ సమస్యలు ఎక్కువ వినపడుతూ ఉన్నాయి. అదే హార్ట్ అటాక్లు, హార్ట్కి సంబంధించి గుండె వ్యాధి సంబంధమైనవి కూడా ఎక్కువ వినపడుతూ ఉన్నాయి. గతంతో పోలిస్తే వైద్యం పెరిగింది. అధునాతనంగా మనం ఎంత ముందు అడిగినా సమస్యలు కూడా అదేవిధంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి దానికోసం ఆరోగ్యపరమైన జాగ్రత్తలు కూడా అవసరం. మరి ప్రభుత్వ హాస్పిటల్ పేద వర్గాలకు అందుబాటులో ఉండాలి. ప్రభుత్వం కూడా కృషి చేస్తూ ఉంది. చక్కటి హాస్పిటల్ ఇది. ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారి చేత ప్రారంభోత్సవం చేయించుకున్నాం మనం 99లో. 96లో యనమల రామకృష్ణుడు అప్పుడు స్పీకర్ గారి చేత, రామకృష్ణుడు గారి చేత శంకుస్థాపన చేయించుకుని 99లో దీన్ని ప్రారంభించుకున్నాం. 50 పడకల హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసాం. ఇప్పుడు ఐఏఎస్ నాగార్జున గారు అని ఉండేవారు, మామిడిశెట్టి నాగార్జున చనిపోయారు ఆయన యంగ్ వయసులోనే. మంచి డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన. ఆయన అడిగిన వెంటనే, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే దాన్ని ఒక ప్రస్తుత ఫస్ట్ ఫేజ్లో వరల్డ్ బ్యాంక్ ఎయిడ్లో మన ఇంకా ఆలస్యం అవ్వాలి, కానీ ఫస్ట్ ఫేజ్లోనే, ఫస్ట్ రెండు సెకండ్ ఫేజ్ అనుకున్నది ఫస్ట్ ఫేజ్లోనే తెచ్చుకోవడం జరిగింది. మనం డాక్టర్స్ కూడా కొరత ఉంది. మొన్న వచ్చినప్పుడు నేను రివ్యూ చేశాను, కొంత చెప్పారు, వర్కౌట్ చేద్దాం, పీడియాట్రిస్టు, జనరల్ సర్జరీ కావాలన్నారు. 3 పోస్టులు కూడా ప్రయత్నం చేద్దాం, అన్నీ అయిపోతాయని కదా మన కాలేజ్ నుంచి కూడా తీసుకొచ్చని చెప్పారు. వర్కౌట్ చేద్దాం, డాక్టర్స్ని తీసుకొస్తేనే హాస్పిటల్ బాగుంటుంది. మనకి main general surgery, gynaec, paediatrics అయి కొంచెం అడ్జస్ట్ అవుతాం ఆర్థోపెడిక్, కానీ గైనిక్ మహిళలకి, స్త్రీలకు సంబంధించి, అదేవిధంగా జనరల్ సర్జరీస్. మన హాస్పిటల్ పెట్టింది పేరు డెలివరీస్ ఎప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున డెలివరీ చేసేవారు. 100 మంది కూడా డెలివరీస్ అయిన సంఘటనలు ఈ హాస్పిటల్స్లో ఉన్నాయి. పైపడి ఒక నెలలో ఓపీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఓపీ ఎక్కువ ఉంటుంది, సర్జరీస్ ఎక్కువ ఉంటాయి, డెలివరీస్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కాన్సన్ట్రేట్ చేయాలి. కమిటీ వారు కూడా దాని మీద దృష్టి సారించాలి. ఎందుకంటే ఈ ఒక 1.25 లక్ష పనుల్లో ఎవరు ఎదురుగుండా కనపడితే వాళ్ళు పని చేసుకుంటా పోతూ ఉంటారు. పలకరించడం ఎదురుగుండా కనపడితే పలకరించాం, లేదంటే వెళ్ళిపోతూ ఉంటాం ఏదో పని మీద, ఏదో ఆ పనో ఈ పనో ఏదో తిరగడం కింద. కానీ ఈ హాస్పిటల్ అడ్వైజరీ కమిటీ వాళ్ళని కోరుతూ ఉన్నాను. కట్టుకుని వెళ్ళిపోయి మళ్ళీ ఒక 6 మాసాలకో 5 మాసాలకో ఇక్కడికి వచ్చిన ఉపయోగం ఉండదు. కమిటీ సభ్యులు ఇది కంటిన్యూస్ ప్రాసెస్ చేసుకోవాలి. కనీసం ఒక 20 రోజులకో నెలలకో మీరు కూర్చోవాలి. కూర్చొని మీరు అనుకున్న పనులు ఏం పూర్తయినా ఏం పూర్తి కావాలి, ఎలా పూర్తి చేసుకోవాలో కూడా కూర్చోవాలి. డాక్టర్స్ మీరు కూడా పరిశీలన చేసుకోవాలి. వాటి మీద దృష్టి సారించవలసిందిగా కమిటీ సభ్యులు కూడా కోరుకుంటూ మీరు కూడా కమిటీ సభ్యులు కోఆపరేషన్ తీసుకోండి. ఇప్పుడు ఎండి వారు ఉంటారు, సెక్రటరీ గారు ఉంటారు, నేను ఉండక్కర్లేదు. అవసరమైతే మీ ఐదుగురు కూర్చోండి. ప్రతిసారి నేను ఏదో ఒక 4 నెలలకు 3 నెలలకు ఒకసారి నేను వస్తూ ఉంటాను, మీటింగ్ పెడుతూ ఉంటాను. ఇలా 4 నెలల ప్రోగ్రెస్ మీరు చూపించాలి. 4 మంత్స్ ఈ 4 నెలల్లో మనం అనుకున్న యాక్టివిటీస్ ఏంటనేది మీ మధ్యలో కూడా నా దగ్గరకు వచ్చి నా దగ్గర లెటర్లు పెట్టించడమా, పని మళ్ళీ నాతో మాట్లాడించడమా, ఇవన్నీ కూడా మీరు పర్సూ చేసుకోవాలి. అది మీ బాధ్యత.